Alluri జిల్లాలోని శబరి-గోదావరి సంగమం దగ్గర వరద ఉధృతంగా ప్రవహిస్తుంది. శబరి-గోదావరి సంగమం దగ్గర నీటి మట్టం ముప్పై ఐదు అడుగులకు చేరుకుంది. మొదటి ప్రమాద హెచ్చరిక చేరువలో గోదావరి నది ప్రవహిస్తూ ఉంది. ఇప్పటికే కూనవరం మండలం కొండరాజుపేట కాజ్వే పైకి వరద నీరు చేరుకోవడంతో ఆరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో రెవెన్యూ, పోలీస్, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది అప్రమత్తమయ్యారు. ముందస్తుగా కూనవరం శబరి బ్రిడ్జ్ దగ్గర లాంచీలను ఏర్పాటు చేశారు అధికారులు.
ఏమండి కొద్దిగా ఒకసారి బండి రోడ్డు మీద
పూర్తయినప్పుడు పైన రోడ్డు పూర్తయినప్పుడు
ఇక ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టుకు వరద నీరు పోటెత్తుతూ ఉంది. దీంతో ప్రాజెక్టు అప్ సిస్టమ్ స్పిల్వేపై ముప్పై పాయింట్ ఎనిమిది ఆరు సున్నా మీటర్లు కాగా ప్రస్తుతం డౌన్ స్ట్రీమ్ స్పిల్వే ఇరవై ఒకటి పాయింట్ ఏడు రెండు మీటర్లుగా నమోదైంది. దీంతో ప్రాజెక్టు నలభై ఎనిమిది గేట్ల ద్వారా ఆరు లక్షల నలభై వేల నలభై ఏడు క్యూసెక్కుల వరద నీరు దిగువకు వదులుతూ ఉన్నారు అధికారులు. మరోవైపు పెరుగుతున్న గోదావరి వరద ఉధృతితో అధికారులు అప్రమత్తమయ్యారు. జిల్లా స్థాయిలో ఓ కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. ప్రజలెవ్వరూ నదిలోకి ఈతకు వెళ్లవద్దని, చేపలు పట్టడం లాంటివి చేయవద్దని హెచ్చరికలు జారీ చేశారు. అటు లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే పునరావాస కేంద్రాలకు తరలించారు అధికారులు. దాచారం are and are కాలనీలో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి వరద నిర్వాసితులకు భోజన వసతి సౌకర్యాలు కల్పించాలని, అలాగే వైద్య శిబిరాలను ఏర్పాటు చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి అధికారులను ఆదేశించారు.
పూర్తయినప్పుడు పైన రోడ్డు పూర్తయినప్పుడు అలాగ అలాగ అలా.
ఇక ప్రాజెక్టులకు జలకళ సంతరించుకుంది. ఎగువ కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతూ ఉంది. ముప్పై ఐదు వరకు కూడా చేరుకుంది వరద నీరు. అలాగే చాలా వరకు కూడా మొదటి ప్రమాద హెచ్చరికల వరకు కూడా నీటి మట్టం చేరుకున్నట్టుగా తెలుస్తుంది. మనం చూడొచ్చు పూర్తిగా కంప్లీట్ లో బాక్స్ లో ఏ ప్రాజెక్ట్ దగ్గర ఎంతెంత వరకు కూడా దానికి సంబంధించినటువంటి క్యూసెక్లు ఉందో, అలాగే ఎంత అవుట్ ఫ్లో వెళ్తుంది, ఎంత ఇన్ఫ్లో వస్తుంది అన్నటువంటి అంశాలను కూడా మనం క్లియర్ గా చూడొచ్చు. భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతూ ఉంది. ఈ నేపథ్యంలో చాలా వరకు కూడా అవుట్ ఫ్లో రిలీజ్ చేస్తూ ఉన్నారు. దిగువ ప్రాంతాలకు వరద నీటిని రిలీజ్ చేస్తున్నారు అధికారులు. చాలా దగ్గర సహాయక చర్యలు ఇప్పటికే ప్రారంభించడం జరిగింది.